రారా నా అందగడ అందాల చిన్నవాడ, రారా నా అందగడ అందాల చిన్నవాడ, రాత్రంతా వస్తావని రాక కొరకు చూసినాను, రాక రాక వచ్చిన ఊరో ఓరి మేనమా. రారా నా అందగడ అందాల చిన్నవాడ, రారా నా అందగడ అందాల చిన్నవాడ.
పుష్ప సినిమాతో ఈ పాట అందరి నోటా వినిపిస్తా ఉంది, ట్రెండింగ్ అవుతున్న పాట. ఈ పాట పాడిన లక్ష్మీదేవి బృందం మనతో పాటు ఉన్నారు. నమస్కారం అమ్మా.
నమస్తే సార్. నమస్తే సార్. సార్ నా పేరు లక్ష్మీదేవమ్మ సార్. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లె నివాసం ఇక్కడ ఉన్నాం సార్ మేము. మొదటి ఊరైతే మాది సొరవి గ్రామము, చక్రాయపేట మండలము. పుట్టిన ఊరు దేవరగుట్టపల్లె సార్. మా నాన్న పేరు సించరాల గంగన్న, మా అమ్మ పేరు సుబ్బమ్మ సార్.
ముందుగా చెప్పండి అమ్మా, పుష్ప సినిమాలో మీకు అవకాశం దొరకడం, ఆ షూటింగ్లో పాల్గొనడం మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఓ సార్. సార్ సార్ ఆ భాగ్యం తలుసుకుంటే నాకు చాలా ఆనందంగా ఉంది సార్. పుష్ప 2లో అంత గొప్ప పెద్ద సినిమాలో అంత డైరెక్టరు సుకుమార్కు మాకు మమ్మల్ని గుర్తించినాడంటే మేము చాలా ఎంతో ఆనందపడుతున్నాం సార్.
అసలు ఇట్లా చిన్న పల్లెలో మీరు జానపద గీతాలు పాడేవాళ్ళు, మీరు పుష్ప 2లో సినిమాలో మీకు ఎట్లా అవకాశం వచ్చింది అసలు?
సార్ నేను పుష్ప సినిమాలో నాకు అవకాశం రావడానికి కారణము ఆల్ ఇండియా రేడియోలో నేను జానపదాలు పాడుతున్నాను సార్. దాదాపు నేను 25 ఏళ్ళు 30 ఏళ్ళు ఉంటే ఇక్కడ జానపదాలు పాడుతున్నాను సార్. మా ఆల్ ఇండియా రేడియోలో రికార్డింగ్ ఆఫీసర్ మా జయసింహ సార్కు అడిగినారు సార్ వాళ్ళ ఫ్రెండ్స్. అక్కడ సినిమాలలో పనిచేస్తున్నటువంటి హైదరాబాద్ నుంచి సార్కు ఫోన్ చేసి కొంతమంది పాటలు అక్కడ పంపించారు. అక్కడ పంపించిన తర్వాత అందులో పుష్ప 2లో నా పాట సెలెక్ట్ అయింది సార్. నా పాట సెలెక్ట్ అయ్యి తీసుకొని రారా నా అందగాడ పాట సుకుమార్ సారు వీళ్ళందరూ చాలా మెచ్చుకొని ఆ పాట పుష్ప 2లో పెట్టి ఈరోజు దేశవ్యాప్తంగా ఆ పాటను ఆఫీసర్లు అందరూ కలిసి రికార్డింగ్ చేసి మనకు ఇంత పేరు తెచ్చినారంటే మాకు చాలా ఆనందంగా ఉంది సార్. జయసింహ సార్ ఈ పని చేసినందుకు ఆయనకు చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్.
మరి పాట మాత్రమే కాకుండా మీరు కూడా సినిమాలో కనిపిస్తారు కదా, మీరు షూటింగ్కి వెళ్ళారా?
అవును సార్, పోయినాం సార్. షూటింగ్కు చాలా సార్లు, దాదాపు 7-8 సార్లు పోయినాం సార్ అక్కడికి.
అక్కడ సుకుమార్ గారిని కలిసినారా?
అవును సార్, సుకుమార్ని కలిసినాము, మాట్లాడినాము. ఆయన చాలా మెచ్చుకున్నాడు. పాట బాగా పాడినావమ్మా, బాగుందమ్మా, ఈ పాట కన్నా ఇంకొక పాట కూడా బాగా పాడినావమ్మా అని సుండుపల్లె వసంతకు పోయి సున్నమ్మ నిన్ను తీసుకొచ్చిన పాట కూడా బాగా మెచ్చుకున్నాడు. ఆ పాటను కూడా పుష్ప 1లో కూడా బ్యాక్గ్రౌండ్లో పెట్టినారు సార్. మళ్ళీ ఈ సినిమాలో కూడా 2లో కూడా పెట్టుకున్నారు. ఈ రారా రా అందగాడ అనే పాట కూడా పెట్టుకున్నారు. చాలా బాగుందమ్మా అని మెచ్చుకున్నారు మైథిలి వాళ్ళందరూ.
అంటే పుష్ప 1లో కూడా మీ పాట ఉంది.
అవును సార్.
ఏ పాట అమ్మా?
పుష్ప 1లో కూడా సుండుపల్లె వాసంతకు పోయి సున్నము నేను తీసుకొని వినిపిస్తాను సార్.
ఇది కొంచెం పాడి వినిపిస్తారా మాకు? ఏం వాయిద్యాలు ఏం అవసరం లేదు.
వద్దులే సార్. సుండుపల్లె వాసంతకు పోయి, సుండుపల్లె వాసంతకు పోయి సున్నము నేను తీసుకొని నారి చేతిలో పెట్టేనప్పుడు బాగుందేమిరా, నారికి సోకుందేమిరా, ఇలగండోల గిలకల మంచం బాగుందేమిరా, నారికి సోకుందేమిరా, రాయి చోటి వాసంతకు పోయి, రాయి చోటి వాసంతకు పోయి రవికలు నేను తీసుకొని నారి చేతిలో పెట్టేనప్పుడు బాగుందేమిరా, నారికి సోకుందేమిరా, ఓ కిలగండోల గిలకల మంచం బాగుందేమిరా, నారికి సోకుందేమిరా.
అయితే పుష్ప 1లో ఎక్కడ వస్తుందమ్మా ఈ పాట?
సార్ బ్యాక్గ్రౌండ్లో వినపడతా ఉంటుంది సార్.
చాలా తక్కువ వస్తుందేమో.
తక్కువ సౌండ్లో చెవుల్లో అవి పెట్టుకొని వింటేనే వినిపిస్తుంది సార్, లేకుంటే బయటకు మాత్రం వినపడదు.
కానీ పుష్ప 2లో మాత్రం మీ పాట సుమారుగా ఒక నిమిషం పాటు బాగా వచ్చింది.
ఉన్నారు సార్.
మీ బృందం కూడా అంత కనపడింది సినిమాలో.
అంత మా బృందం అందరూ కూడా ఉన్నాం సార్.
సో మీరు షూటింగ్లో ఉన్నప్పుడు ఎవరెవరు యాక్టర్లను చూసినారు అక్కడ?
అక్కడ సార్ అల్లు అర్జున్ చూసాము, రష్మికను చూసినాము, అనసూయను చూసినాము, బ్రహ్మాజిని చూసినాము, సునీల్ను చూసినాము, మరి రావు రమేష్ చూసినాము,
ఓ సినిమాలో సో సినిమాలో ఉండే మెయిన్ యాక్టర్లు అందరినీ చూసినారు.
అందరినీ చూసినాం సార్. కొంతమంది దగ్గర ఫోటోలు కూడా దిగాం సార్. మెయిన్ యాక్టర్లు ఆ హీరో హీరోయిన్ మాత్రం వాళ్ళతో ఫోటోలు దిగలేకపోతుంది. మళ్ళీ అవకాశం వస్తుందిలే అనుకొని ఆనందపడినాము. అంతవరకు కొంతమంది దగ్గర ఫోటోలు కూడా దిగాము. చాలా ఆనందంగా మాకు వారు సహకరించారు సార్. పుష్ప 2లో మాకు పోయిన అన్ని రోజులు కూడా, ముఖ్యంగా నా పాట రారా నా అందగాడు అన్నప్పుడు ఆయన జోబిళ్ళలో చేతులు పెట్టుకొని కులుకుతా కులుకుతా నడుస్తూ ఉంటారు.
అవును, అవును,
ఆయన పేరు మాత్రం రాలేదు.
ఫాజ్ ఫసిల్, మలయాళం యాక్టర్.
అవునా సార్?
అవును.
ఆయనకే పెట్టినట్టుంది సార్ నా పాటను. చాలా ఆనందంగా ఉంది, బాగుంది పాట కూడా.
సో ఇంత పెద్ద సినిమాలో ఇంత పెద్ద సీన్లో మీ పాట పెట్టడం మీకు ఎలా అనిపిస్తుంది?
అవును సార్, మాకు చాలా ఆనందంగా ఉంది సార్. ఈ అవకాశం మాకు వచ్చిందంటే మాకు చాలా ఆనందంగా ఉంది సార్. డైరెక్టర్ అయినట్టు ఉంటే సుకుమార్ గారు, ఇంకా కొంతమంది పేర్లు అయితే తెలియదు వాళ్ళు, డైరెక్టర్లు ప్రొడ్యూసర్లు అందరూ, వారికి నేను చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. ఈ పాటను ఇంత చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.
సినిమా షూటింగ్ అంటే చాలా కష్టంగా ఉంటుంది, వెయిటింగ్ ఎక్కువ ఉంటుంది, సరిగ్గా పట్టించుకోరు అంటుంటారు.
అవును, లేదు సార్, మాకు చాలా బాగా చూసుకున్నారు సార్ వాళ్ళు.
మీకు ఎట్లా ఉండింది? మిమ్మల్ని ఎట్లా చూసుకున్నారు? మైత్రి మూవీస్ వాళ్ళు మిమ్మల్ని, మీకు ఫెసిలిటీస్ అన్ని కల్పించారా?
మైత్రి మూవీస్ వారు అన్నీ బాగా కల్పించారు సార్.
ఎలా చూసుకున్నారు?
బాగా మమ్మల్ని బాగా చూసుకున్నారు. వచ్చే పోయే ట్రాన్స్పోర్ట్ ఖర్చులు, అక్కడ రూమ్స్, మాకు భోజనాలు, ఫుడ్. అక్కడికి షూటింగ్లో పోయినప్పుడు 3 గంటల నుంచి తెల్లవారుజామున 3 గంటల వరకు కూడా అక్కడ మాకు భోజనాలు అయితేనేమి, టిఫిన్స్ అయితే, కాఫీలు అయితేనేమి బాగా చూసుకున్నారు sir. Assistant director Shiva sir మాకు బాగా చూసుకున్నారు సార్. బాగా మంచిగా గౌరవంగా చూసుకొని మా టీం అందరినీ కూడా బాగా చూసుకున్నాడు.
మళ్ళీ వచ్చి మళ్ళీ వీళ్ళు మన కడప వాళ్ళండి, రారా నందగడ పాట వాళ్ళండి అని చాలామందికి పరిచయం చేసి అక్కడ వచ్చినటువంటి వర్క్ చేస్తున్నటువంటి వారు అందరికీ కూడా పరిచయం చేసినాడు.
హ్మ్. హ్మ్.
మాకు చాలా గౌరవించాడు, చాలా ఆనందంగా ఉన్నది సార్ మాకు.
హుహు. హ్మ్.
మమ్మల్ని బాగా చూసుకున్నాడు, ఆయనకు ధన్యవాదాలు సార్.
సినిమాల్లో అవకాశం దొరకడమే కష్టం, పేమెంట్ రాదంటుంటారు. మరి మీకు పేమెంట్స్ అన్నీ ఇచ్చారా బాగా?
అన్ని పేమెంట్స్ వచ్చినాయి సార్ మాకు.
ఆ!
మాకు ఆనందంగా పేమెంట్స్ అంతా వచ్చింది, మాకు ఇబ్బంది లేదు సార్, ఏ ఇబ్బంది చేయలేదు సార్ వాళ్ళు.
హ్మ్. హ్మ్. ఇంతకుముందు ఎప్పుడైనా షూటింగ్‌కెళ్లారా మీరు దీనికి ముందు?
లేదు సార్, ఇదే ఫస్ట్ సార్.
ఇదే ఫస్ట్ టైమ్. ఫస్ట్ ఫస్టే 'పుష్ప' లాంటి పెద్ద సినిమాలో చేసినారు.
ఫస్టే అవును సార్, అవును సార్.
ఆ!
మాకు ఫస్టే ఇంత పెద్ద సినిమాలో అవకాశం వచ్చిందంటే మాకు చాలా ఆనందంగా ఉంది.
హ్మ్.
ఏ జన్మలో చేసుకున్న పుణ్యం అని పుష్ప టీము వారికి, మైథిలి టీము వారికి అందరికీ కూడా, డైరెక్టర్లకు, ప్రొడ్యూసర్ల వారికి, సంగీత డైరెక్టర్లకు, రచయితలకు అందరికీ, హీరోలకు హీరోయిన్లకు అందరికీ కూడా ధన్యవాదాలు సార్.
హ్మ్. హ్మ్.
మా తరపున కళాభివందనాలు సార్.
'పుష్ప 2'తో పాటు 'మట్కా' సినిమాలో కూడా మీ పాటొచ్చిందంట.
అవును సార్, అవును సార్.
మరి 'మట్కా' సినిమాలో మీ పాట ఎలా వచ్చింది? అందులో అవకాశం ఎట్లా దొరికింది?
సార్ ఆ విషయం కూడా చెప్తాను సార్. మటకా సినిమాలో మేము పుష్ప 2కు మేము అక్కడికి పోయినాము సార్.
హ్మ్.
హైదరాబాద్కు పిలుచుకుపోయినాడు మా సారు. అక్కడికి పోతారట్టుగానే మా జయసింహ సారు ఫ్రెండ్ అంట కరుణకుమార్ సారు,
హ్మ్.
ఆయన పిలిపించాడు సార్ మా సార్తో. ఆయన దగ్గరికి పోగానే అక్కడ సంగీతం పెట్టి పాట పాడమన్నాడు సార్. ఒక 2-3 పాటలు పాడినాను సార్ నేను.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత పాట ఇది రామాపురం రాములయ్య అనే పాట మాత్రము సెలెక్ట్ చేసుకున్నారు సార్.
హ్మ్. హుహు.
ఆ పాట రాసింది ఎవరమ్మా అని అడిగారు సార్.
హ్మ్.
మా గురువుగారు అయినటువంటి జి మహాదేవ్ గారు అని చెప్పాను సార్.
హుహు. ఏది ఆ పాట మా కోసం కొంచెం వినిపిస్తారా పల్లవి?
అక్కడే వినిపిస్తాను సార్. ఇప్పుడు ఆ పాటను కొంచెం వాళ్ళు మార్చుకున్నారు సార్, జెంట్స్ దగ్గర పాడించారు.
హ్మ్. అది కూడా సినిమా.
మా గురువుగారి పేరు కూడా సినిమాలో పెట్టినారు సార్, రచయిత అని మా ఈయన మహాదేవ్ గారు అని పేరు.
హ్మ్.
వైరా మూవీస్ వారికి thanks.
హ్మ్.
ఈ పాట రామాపురం రాములయ్య అనే పాటను నేను పాడిన విధంగా చెప్పమంటారా సార్, వాళ్ళు పాడిన విధంగా చెప్పమంటారా? వాళ్ళు మార్చుకున్నారు.
మీరు పాడిన విధంగా చెప్పండి.
రామాపురం రాములయ్య రాయి మల్లి సెన్నైసుగడ, రామాపురం రాములయ్య రాయి మల్లి సెన్నైసుగడ, రాతిలో ఏమున్నది నీ చేతిలో ఉన్నది పనితనము, రాతిలో ఏమున్నది నీ చేతిలో ఉన్నది పనితనము, రామాపురం రాములయ్య రాయి మల్లి సెన్నైసుగడ, రామాపురం రాములయ్య రాయి మల్లి సెన్నైసుగడ, రాతిలో ఏమున్నది నీ చేతిలో ఉన్నది పనితనము, రాతిలో ఏమున్నది నీ చేతిలో ఉన్నది పనితనము.
మీ కంఠంలోనే ఏదో మాధుర్యం ఉంది, అందుకే మీకు ఇన్ని అవకాశాలు వస్తున్నాయి.
సార్. Thank you sir.
మరి మీరు పాటలు ఎక్కడ నేర్చుకున్నారు, ఎలా నేర్చుకున్నారు?
సార్ నేను చిన్నప్పటి నుంచి నాకు పాటలు అంటే చాలా ఇష్టం సార్. పొలం పనులకు పోతుంటే మా అమ్మ ఎంటంబడిపోయేది, పొలాలలో నాటలంట తోవనంట అట్ట పోతూ పాడుతూ ఉంటారు సార్. నేను మా అమ్మ పాడినటువంటి పాటలు కూడా కొన్ని పాటలు నేర్చుకుంటా వచ్చినాను, జానపదాలు. ఆ విధంగా నేను పాడుకుంటూ పాడుకుంటూ ఒక పాట పాడాలంటే సార్ నాకు ఆ పాట నేను ఎప్పుడెప్పుడు నేర్చుకోవాలా, ఎప్పుడెప్పుడు ఆ పాట నేర్చుకోవాలనేది నేను నిద్రపోకుండా పాట నేర్చుకునేదాన్ని సార్ నేను.
మీరు చదువుకున్నారమ్మా?
లేదు సార్, నాకు చదువు పొట్ట గోస్తే అక్షరం లేదు సార్ నా దగ్గర.
మరి ఈ పాటలన్నీ మీరు జ్ఞాపకం పెట్టుకొని పాడుతున్నారు.
ఆ జ్ఞాపకంతోనే పాడతాను సార్ నేను.
మరి మీకు ట్యూనింగ్ అవన్నీ ఎవరు నేర్పించారు?
అన్నీ మా గురువుగారు అయినటువంటి మహాదేవ్ గారు sir, Harmonist, keyboard master Mahadev గారే సార్ నేర్పించింది.
Harmonist, keyboard player.
గురువు గారు మాకు టీంకు అంతటికి కూడా మాకు కూడా మరి ముళ్ళు రాళ్ళు ఉన్నటువంటి దారిలో నడుస్తున్న నన్ను ఒక రహదారిగా నన్ను తయారు చేసి ఈనాడు లోకానికి పరిచయం చేసినటువంటి మహాదేవ్ గారి కుటుంబానికి, వారు సంగీత సరస్వతి పుత్రుడైనటువంటి మహాదేవ్ గారు, వాళ్ళ నాన్నగారు చాలా గొప్ప హరిదాసు కళాకారుడు. మరి వీళ్ళందరూ కూడా నాకు చాలా సహకరిస్తూ, ఇంకొక ఆయన గురువు మద్దిరాల వాస్తవులు సుబ్బయ్యన్నని, ఆయన డ్రామా మాస్టర్ సార్. ఆయన ఇక్కడ ఆదినారాయణ గురువు, ఇంకొక ఆయన చనిపోయినాడు సత్తారయ్య అని. వీళ్ళంతా చాలామంది నాకు అనుకూలించి నన్ను ఎంతో ప్రోత్సహించి నాకు ప్రతి అక్షరము నాకు చదువు లేకపోయినా కానీ నేర్పించి ఈనాడు నాకు ఇంతటి అవకాశం కల్పించి ఇంతటి దాన్ని చేసినారంటే వారికి నేను ఎంతో రుణపడి ఉంటాను సార్.
సో మీరు చేసే అన్ని ప్రోగ్రామ్స్కి ఇదే మీ బృందం.
అవును సార్, చేస్తాను సార్.
ఒకసారి మీ బృందాన్ని పరిచయం చేస్తారా?
ఈయన మా గురువు గారు జి మహాదేవ గారు, మా వీంకులు గుర ఈయన కీబోర్డు మాస్టరు.
ఆహా.
అదేవిధంగా తపలిస్టు గారు లక్ష్మీరెడ్డి, కస్తూరాజు గారు పల్లె వాస్తవులు సార్. ఈయన తబలా చాలా చక్కగా వాయించేవారు. ఈయన దాదాపు మాకు 20 సంవత్సరాల ఉంటే మాకు తెలుసు సార్. ఈయన అప్పటి నుంచి ఇక్కడే మహాదేవ్ గారి దగ్గర నేను నేర్చుకున్నారు. మహాదేవ్ గారు ఈయనకు కూడా గురువు గారు. తబలా చాలా చక్కగా వాయిస్తాడు. మన ప్రోగ్రాం, మన కథకు కానీ, జానపదాలకు కానీ, ఇంకా వీధి నాటకాలంట, చిన్నమ్మ కథలు, ఇట్లాంటి కథల కంటే చాలా ఇప్పుడు ఈయనే బాగా పేరులో ఉన్నాడు సార్. తబలాలో మాత్రము మన ఈ రాయచోటిలో ఉన్నాడు ఇప్పుడు. అక్కడ చాలా ప్రోగ్రాములు చేస్తూ ఉన్నాడు. మనకు చాలా అనుకూలమైనటువంటి వారు.
ఈయన లక్ష్మీరెడ్డి. ఈయన వచ్చేసి డప్పు మాస్టరు వెంకటరామయ్య గారు, మద్దిరాల వాస్తవులు.
హ్మ్. హ్మ్.
వెంకటరామయ్య గారు డప్పు చాలా చక్కగా వాయించుతాడు సార్.
హ్మ్.
ఈయనకు దాదాపు 15 సంవత్సరాల నుంచి ఈయనకు కూడా అనుభవం ఉంది సార్ బాగా డప్పు.
హ్మ్.
మన ప్రోగ్రాం కాదు వేరే ప్రోగ్రాములకైనా పోతూ ఉంటాడు.
హ్మ్.
వెంకటరామయ్య గారు ఈయన పేరు.
హ్మ్.
ఇది నా టీము సార్. ఈమె వచ్చేసి ఓటు సుబ్బమ్మ, నాకు వంతకు వస్తూ ఉంటుంది సార్ పల్లవి పాడేదానికి.
హ్మ్. హుహు. హ్మ్.
ఇంకా ఏమే కాదు, ఇంకా ఉన్నారు చాలా మంది. బాలయ్య అని ఒక ఆయన, ఓబులమ్మ అని ఒక ఆయన, గంగులమ్మ, పిచ్చమ్మ, వీళ్ళందరూ కూడా నా దగ్గరే కోరర్స్గా నా కథలో ఉన్నారు సార్ వీళ్ళంతా.
హ్మ్. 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 మరి ఫస్ట్ టైము ఈ సినిమాలోనే షూటింగ్‌కి పోయినామంటున్నారు. మరి అంతమంది జనాల మధ్య, అన్ని కెమెరాల మధ్య, డైరెక్టర్లు, అసిస్టెంట్ డైరెక్టర్లు, అసలే 'పుష్ప' అంటే చాలా పెద్ద సినిమా. మీకేం భయమేయలేదా?
మాకేం భయం లేదు సార్, మాకు చాలా బాగున్నది మాకు.
ఆ!
ఎందుకంటే సార్ జనాలలో నేను బుర్రకథలు చెప్తా ఉన్నా కదా, జనాలంటే నాకు అంత భయం ఉండదు సార్.
హ్మ్.
నాకు కళాకారులం కాబట్టి ఆ జనాలంటే ఇంకా ఉత్సాహంగా నేను చెప్పగలుగుతాను సార్.
అవును. కళాకారులకి. హ్మ్.
జనాలు లేకపోతే నేను పాడలేను సార్, నేను అది కూడా చెప్తా ఉన్నా.
ఆ!
ఇప్పుడు జనం ఎంతవరకు ఉంటే అంతవరకు నాకు ఉత్సాహంగా చెప్పాలనిపిస్తూ ఉంటుంది సార్.
అవును.
నేను అక్కడ పుష్ప 2లో కూడా ఆ వాళ్ళ డ్యాన్సర్లు, వీళ్ళు నటులు అందరూ అక్కడ కూర్చొని టేబుల్ పెట్టుకొని అక్కడ అవన్నీ పెట్టుకొని తింటూ ఉంటే, వీళ్ళు డ్యాన్సర్ వేస్తూ ఉంటే నాకు ఎప్పుడెప్పుడు ఇంకా కొంచెం మేము ఎగురుదాం వాటికి పోయి అనిపిస్తూ ఉండింది సార్.
హ్మ్.
మాకు కూడా చాలా ఆనందంగా ఉండింది సార్ షూటింగ్లో అయితే.
ఆ! హ్మ్. డైరెక్టర్ సుకుమార్ గారిని కలిసినప్పుడు ఆయన ఏం మాట్లాడినారు?
డైరెక్టర్ సుకుమార్ గారు,
ఆయన ఒక వీడియోలో మేము చూసినాం. ఆయన మీ కాళ్ళు కూడా మొక్కినారు.
అవును సార్, అవును సార్, సార్ చెప్తాం సార్.
దాని గురించి చెప్తారా?
మేము అక్కడ షూటింగ్కి పోయినప్పుడు సార్ అక్కడ నుండి వస్తూ ఉన్నాడు సార్.
ఆ!
అక్కడ నుండి వస్తూ ఉంటే మేము షూటింగ్లోకి పోదామని వస్తూ ఉన్నాము. సుకుమార్ సార్ వచ్చినాడు అని చెప్పి మేము అక్కడే నిలబడి ఉన్నాము.
హ్మ్.
అక్కడ నుంచి సార్ రావడము, సార్కు మేము మా సార్ పరిచయం చేయడము,
హ్మ్.
మా సార్ చేసి సార్ పరిచయం చేసినాడు సార్ మమ్మల్ని.
హ్మ్.
వీళ్ళే సార్ రారా నందగడ పాట పాడిన వాళ్ళు నేను పరిచయం చేసినాడు మా సార్.
హ్మ్.
అవునమ్మా మీరా?
హ్మ్.
అప్పుడు నేను గౌరవయుతంగా సార్కు పాదాలకు నమస్కరిస్తా అంటే, అమ్మమ్మమ్మమ్మ మీరు నమస్కరించద్దమ్మా, మీకు మేము నమస్కరించాలని సార్ నాకు పాదాలకు నమస్కరించడము అక్కడ జరిగింది సార్.
హ్మ్.
ఆ తర్వాత ఎవరు రాశారని నేను అడిగినాడు సార్. మా సారు మా గురువుగారు మహాదేవ్ గారు అని చూపించాను, మీరు రాశారా? ఆ తర్వాత ఇంకొక పాట రాసినారే, ఆ పాట ఎవరు రాసినారని మా సార్ అయినా ఏం పాట అది అని అనగానే మా సార్ జయసింహ సార్ అది ఇలగండోల గిలకల మంచం అని గుర్తు చేసినాడు సార్. నాకు అప్పుడు గుర్తు లేకుండా ఉండింది.
హ్మ్. హ్మ్.
అప్పుడు అవును అవును మా సారే మా గురువుగారే మహాదేవ్ గారు రాసినారని చెప్పాను. అబ్బబ్బబ్బబ్బ ఆ పాట ఈ పాట కన్నా ఆ పాట ఇంకా బ్రహ్మాండంగా ఉందమ్మా, భలే పన్నారని మళ్ళీ రెండోసారి నాకు నమస్కరించి సార్ చాలా ఆనందపడినాడు సార్.
హ్మ్. హ్మ్.
మళ్ళా మమ్మల్ని వీళ్ళందరినీ తపలిస్టును మహాదేవ్ గారిని అందరినీ మా టీం అందరినీ పరిచయం చేస్తే సార్. అవునమ్మా చాలా బాగుందమ్మా అన్నాడు. నేను అందులో అడిగినాను సార్ ఆ రోజు, సార్ మా పాట ఏమన్నా సినిమాలో పెడతారా, మేము సినిమాలో ఉంటామా లేదా సార్ అని అడిగితే, అమ్మా తప్పకుండా ఉంటారు, అయితే ఒకటి మా పాట మీ దగ్గర పాడేస్తారు, మళ్ళీ అక్కడ సంగీత డైరెక్టర్ దగ్గర పోతే ఏ విధంగా మారుస్తారో అది మాత్రం తెలియదు, కానీ మేమైతే తప్పకుండా పెట్టాలని ఉండాది మాకు అని మాకు మాట ఇచ్చినాడు సార్ ఆ రోజు. అందుకు సుకుమార్ సార్ గారికి ధన్యవాదాలు, కళాభివందనాలు, thanks చెప్తా ఉన్నా సార్ నేను.
చాలా సంతోషమ్మా.
సార్.
ఇలాగే మీరు ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని, ఎన్నో సినిమాల్లో మీ గొంతు అందరికీ వినిపించాలని ఆశిస్తున్నాం.
Okay sir.
చివరిగా ఏమన్నా పంచుకోవాలనుకుంటున్నారా?
Sir సార్
ఎందుకంటే ఈ మీ పాట హిట్ చేసింది ప్రజలే. సో ప్రజలతో మీరు ఏమైనా పంచుకోవాలనుకుంటున్నారా?
అవును సార్, చాలా పంచుకోవాలని ఉన్నాను సార్. ఇంకా
చెప్పండి.
ప్రజలు ఇంకా చాలా ఎంకరేజ్ చేస్తే మనకు కూడా కళాకారులు అనిపించుకున్న దానికి గుర్తింపు ఇంకా తెలిసిపోయి ఇంకా మనకు అవకాశాలు వచ్చి మన ద్వారా కూడా కొంతమందిని కూడా తీసుకుపోయే అవకాశం కూడా మనకు కలిగిస్తారని ఆ భగవంతుడు కూడా ఎడుకుంటున్నాను సార్ నేను.
పుష్ప 2లో అవకాశం రావడం అంటే అది చాలా లక్కీ ప్లస్ అదృష్టము. కానీ ఆ పుష్ప 2లో మాకు అవకాశం రావడం అంటే మాకు చాలా ఆనందంగా ఉంది. ప్రపంచానికి పరిచయమైనాం సార్ ఈరోజు. మేము ఎవరమో తెలియదు, కానీ ప్రపంచానికి.
మీరు ఇప్పటివరకు ఎన్ని ప్రోగ్రాంలు చేసింటారు సుమారుగా?
ఓ ఏమో ప్రోగ్రామ్స్ అంటే దాదాపు నేను 40 ఏళ్ళ నుంచి ఈ హార్మోనియం వాయిద్యంలో ఉన్నాను సార్. హరికథలు, బుర్రకథలు, చెంచు నాటకాలు, వీధి నాటకాలు, తర్వాత చెక్క భజనలు, తాళం భజనలు, హరికథలు, ఎన్నో ప్రోగ్రామ్స్ చేసి చివరి దశలో నేను టీటీడీ అన్నమయ్య ప్రాజెక్టులో బి గ్రేడ్ ఆర్టిస్ట్గా ప్రస్తుతానికి తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేస్తున్నాను సార్. దానికి నేను చాలా ఆనందంగా ఉంది సార్ నాకు.
మరి షూటింగ్లో పాల్గొనడం ఇదంతా మీకు ఎట్లా అనిపించింది?
మాకు ఇక్కడ ఒక ఎత్తు అయితే హైదరాబాద్ వెళ్ళిన తర్వాత మాకు శశి అనే అబ్బాయి, శైలేంద్ర అనే అబ్బాయి, వినయ్ అనే ఒక అబ్బాయి, వీళ్ళు ముగ్గురు మాకు మేము మర్చిపోలేము సార్ వీళ్ళు ముగ్గురిని. వాళ్ళకు నేను నిజంగా హ్యాట్స్ ఆఫ్ సార్. ఎందుకు హ్యాట్స్ ఆఫ్ అంటున్నారేమంటే మాకు అంత సహకారం ఇచ్చింది వీళ్ళు ముగ్గురే అక్కడ. మాకు మేము కూర్చున్న చోటికి మా సదుపాయాలన్నీ కల్పించిన వారికి మరీ మరీ మెనీ మెనీ thanks sir వాళ్ళకు.
అక్కడ ఎలా గడిపేవాళ్ళు మీరు సమయం షూటింగ్లో మీ సీన్ లేనప్పుడు?
లేనప్పుడు ఆధ్యాత్మిక విషయాలు, తర్వాత ఈ పాట ఎట్లుంటే బాగుంటుంది, ఈ పాట ఎట్లా పాడితే బాగుంటుంది, జానపదం బాగుంటుందా, సినిమా పాట బాగుంటుందా, కొన్ని ఆధ్యాత్మిక విషయాలతో బాగా టైం పాస్ చేసుకుంటూ కాలం గడిపేవాళ్ళం సార్.